ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన వేలం పాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు ఇరవై నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ ఈరోజు ముందుగా అనంత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ నాటకాయలు యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు టాప్ ధర. హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు. కోలార్ మార్కెట్లో నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ఒక నూట ఎనభై రూపాయల దాకా అయితే మార్కెట్ అనేది డౌన్ అయింది కోలార్ మార్కెట్లో. ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం మార్కెట్ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి ఏడు వందల ఇరవై రూపాయల టాప్ ధర, fifty rupees to seven hundred twenty rupees. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే ఇరవై ఐదు కేజీల బాక్సు నాలుగు వందల రూపాయల నుంచి పన్నెండు వందల యాభై రూపాయలు, four hundred fifty rupees to twelve hundred fifty rupees కాబడింది ఇరవై ఐదు కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. చింతామణి మార్కెట్ చూసుకుంటే పద్నాలుగు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు, one fifty rupees to six hundred eighty rupees. Kalikiri market వంద రూపాయల నుంచి ఏడు వందల డెబ్బై రూపాయలు, hundred rupees to seven hundred seventy rupees. Palamaner market వంద రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయలు, hundred to six seventy rupees పదిహేను కేజీల బాక్సు. వడ్డేపల్లి మార్కెట్ యాభై రూపాయల నుంచి ఏడు వందల.